ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. ఓ రామచంద్ర, జన్మ జ్వర కారకాలైనటువంటి ఈ యొక్క కారకాలేంటి? కామక్రోధ లోభ మోహ మదమాత్సరాలు అనేటువంటి దావాగ్నులే కదా. వాటి చేత జ్వలించే జీవితము అనేటువంటి అరణ్యమునందు వాతమృగాల చందములాగానే ఒకప్పుడు ఇష్టమైన వస్తువులు లభించడము చేత, మరి ఒకప్పుడు లగి లభింపకపోవడం చేత కూడా శిథిలములైనటువంటివి మనస్సు ప్రాణవాయువుల యొక్క బాహ్య విషయ ప్రదేశ సంచారాలతో కూడినవి అయిన ఈ ఇంద్రియాలను జయించాలి. అలా జయించి జయాన్ని అంటే జ్ఞానము చేత అవిద్యా జయాన్ని పొందాలి. ఇంకా కూడా దాని చేత ముక్తుడివై ముక్తత్వాన్ని పొందినవాడవై పునర్జన్మను వదిలివేయాలి. మళ్ళీ జనన మరణాలు అనేటువంటివి లేకుండా చేయాలి. మనస్సుతో కూడి ఇంద్రియాల యొక్క జయము లేకపోతే జ్ఞానము అనేది లభించదు అనే కదా అర్థం స్ఫుట స్ఫుర స్ఫుటంగా తెలుస్తూ ఉన్నది అనే శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అంటూ ఉన్నాడు. ఓ మునీంద్ర, ఇంద్రియాలను జయింపలేదనుకో ఆ జ్ఞానము అనేటువంటిది ఉపశమింపదు. ఆ ఇంద్రియాలను జయించడం ఎలాగో నాకు తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్పారు. ఓ రామచంద్ర, నీ ప్రశ్న చాలా యుక్తముగా అనిపించింది. ఎలాగంటే మందమైనటువంటి చూపు సరిగా లేనటువంటి వానికి ప్రకాశవంతమైన వెలుగు కూడా సూక్ష్మ చిన్న చిన్న పదార్థాలను చూపించలేకపోయినట్లుగానే, అలాగే అనేక విషయ భోగాలయందు ఆసక్తుడయ్యి తన యొక్క గొప్పతనాన్ని సంపాదించడం యందు కోర్కెగలిగిన వాడయ్యి ధనార్జునాదుల యందు ఆసక్తి కలిగిన వాడయ్యి ఉండి ఇంద్రియ జయము లేనటువంటి వాడు ఒక మనుజునకు ఈ శాస్త్రము మొదలైనటువంటి సాధనాలు కూడా బ్రహ్మదర్శనాన్ని చేయించలేవు కదా. కాబట్టి ఇంద్రియాల జయము కోసము ఈ ఉత్తమమైనటువంటి బోధనని విను విను.
ఎలాగంటే నేను ఈ చెప్పబోయేటువంటి విషయాన్ని విను, దాని చేత జీవుడు తనదైనటువంటి ప్రయత్నము చేత సులభంగా మోక్షసిద్ధిని పొందగలుగుతాడు అనే చెబుతూ, అంతేకాదు ఓ రామా, నీవు పురుషుని చిన్మాతృగానే తెలియు. చిత్తమున ప్రాప్తించినటువంటి విషయాలను తెలియడాన్ని బట్టి, అంటే చిత్తానికి అధీనుడే అవడం వలన అతడు జీవుడు అని కదా చెప్పబడుతూ ఉన్నాడు. ఆ జీవుడు తన యందు చిత్తవృత్తి చేత వ్యాపించి దేనినైతే సంకల్పిస్తాడో క్షణకాలంలో దాని యందు తన్మయుడే అగుచూ ఉన్నాడు. అంటే దృశ్య పదార్థాల పట్ల ఆసక్తి కలిగిన వాడు అగుచూ ఉన్నాడు. చిత్తాన్ని ప్రత్యాహారము అనేటువంటి ప్రయత్నంతో అభ్యంతరానికి ఆకర్షించాలి. ఈ ఏ యొక్క బాహ్య సంబంధమైన విషయాల వైపు చరిస్తూ ఉన్నదో ఆ చిత్తాన్ని లోపలికి మరలించడం, విషయాదుల పట్ల ఉన్న ఆసక్తిని నశింపజేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఆ బయట ఉన్న చిత్తాన్ని అంతర్గతంగా ఆకర్షించాలి. అలా ఆకర్షించడం ద్వారా, లోపలికి మరల్చడం ద్వారా దాని యొక్క బాహ్యమైన ఆకారాన్ని నిరోధించడమే అవుతుంది కదా. అప్పుడు బ్రహ్మాకారత్వ ప్రబోధనము యొక్క ఈ బ్రహ్మం యొక్క ఆకారము అనేటువంటి బ్రహ్మాకారత్వము సర్వేక సమస్తము బ్రహ్మము తప్ప మరొకటి లేదు అనే జ్ఞానం యొక్క అభ్యాసాన్ని తీక్ష్ణం అభ్యాసమును తీక్ష్ణమైనటువంటి అంకుశం యొక్క పోట్ల చేత, అంకుశము అంటే ఏనుగును స్వాధీనం చేసుకోవడానికి ఉపయోగించేటువంటి ఆయుధము, ఆ యొక్క అభ్యాసము తీక్ష్ణమైనప్పుడు ఇక ఆ ఇంద్రియాలను మనుజుడు జయించగలుగుతాడు. అంకుశం అంకుశం పోట్లతోటి మదపుటేనుగు దారికి వచ్చినట్లుగానే ఆ విధంగానే ఇంద్రియాలను ఆ జయించగలుగుతాడు. కానీ తీక్ష్ణమైనటువంటి అభ్యాసముతోటి, మరి ఒక విధంగా అయితే కాదు కదా. అంటే చిత్తాన్ని ప్రత్యాహార ప్రయత్నము చేత లోపలికి ఆకర్షించాలి. దాని ద్వారా దాని యొక్క బాహ్యమైన ఆకారత్వము, ఈ ప్రాపంచిక సంబంధమైన ఆకారత్వాన్ని నిరోధించాలి. అప్పుడు అంతర్గతంగా మళ్ళినప్పుడు ఏమవుతుంది అది అంటే ఇక చిత్ ఆ బ్రహ్మాకారత్వాన్ని పొందుతుంది. ఎప్పుడైతే బాహ్య ఆకారమైనటువంటి దానిని నిరోధించాడో బ్రహ్మాకారత్వాన్ని పొందించుడా పొందించటం అనే ప్రయత్నం యొక్క ఎటువంటి ప్రయత్నం, జ్ఞాన ప్రబోధం యొక్క ప్రయత్నము ద్వారా అభ్యాసము, దానిని అభ్యాసము చేయాల, అలవాటు చేసుకోవాలా. అలా అభ్యాసము దృఢపడే కొద్దీ కూడా ఎలాగంటే ఆ యొక్క అంకుశం యొక్క తీవ్రమైన పోట్ల వల్ల మదపటేను కూడా దారికి వచ్చినట్లుగానే మనస్సుని ఆ యొక్క ప్రబోధం యొక్క ఆ బ్రహ్మాకారత్వము అనబడే జ్ఞాన ప్రబోధం యొక్క అభ్యాసాన్ని పూర్తి స్థాయిలో చేసేటువంటి వానికి ఇంద్రియాలను ఇక మనుజుడు జయింపగలుగుతాడు, కానీ మరి ఒక విధంగా అయితే సాధ్యము కాదు కదా అని చెబుతూ చిత్తమింద్రియ సేనాయ నాయకం తగ్నయ తజ్జయ జయ ఉపాన ఉపాసదృఢపాదస్య నను చర్మ వృత్తైవ భువ వృత్తైవ భూహ. చిత్తము ఇంద్రియాలు అనేటువంటి సేన యొక్క నాయకుడు. ఈ ఇంద్రియాలకన్నింటికీ కూడా లీడర్ ఎవరు అంటే చిత్తమే. అయితే కాబట్టి దాని యొక్క దానినే జయించాలి. ఇక దాని యొక్క దానిని జయించడము చేతనే సర్వేంద్రియాలపైన కూడా విజయం అనేది సంప్రాప్తిస్తుంది. నాయకుడు ఎప్పుడు లోబడిపోతాడో నాయకుడిని అనుసరించినటువంటి సేన మొత్తం లోబడిపోతుంది. అలాగనే ఈ చిత్తము అనేటువంటిది ఎప్పుడు లోబడుతుందో ఇంద్రియాలు కూడా లోబడిపోతాయి. ఎవని పాదాలకు చెప్పులు ఉన్నవో అతనికి భూమంతా చర్మం చేత కప్పబడినట్లే అవుతూ ఉన్నది కదా. ఇప్పుడు ఒకడు భూమిపై నేరుగా నడవడం లేదు, పాదరక్షలు ధరించాడు. వాడు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ చర్మం చేత భూమి అంతా కప్పబడినట్లే కదా. ఎందుకు? వాని యొక్క పాదాలు భూమిని స్పర్శించడం లేదు, మధ్యలో పాదరక్షలు అనేవి ఉన్నవి. అప్పుడు ఏ చర్మము చేత అయితే ఆ తయారు చేయబడే ఆ పాదరక్షలు వేసుకుని ధరించి ఉన్నాడో వాడు ఎంత దూరం నడిచినా కూడా ఆ భూమి అంతా చర్మం చేత కప్పబడి ఉన్నదే అవుతూ ఉన్నది కదా అని చెబుతూ, అట్లాగే ఇంద్రియాలు అనబడేటువంటి సైన్యానికి చిత్తము నాయకుడు కదా. కాబట్టి వాడిని చిత్తాన్ని జయించినట్లయితే ఇంద్రియాలన్నీ కూడా జయింపబడుతూ ఉన్నవి. పాదాలకు చెప్పులు తొడుక్కున్నటువంటి వానికి భూమి అంతా చర్మం చేత కప్పబడినట్లే కదా అని చెబుతూ సవిదం సంవిదాకాశే సంరోప్య హృది తిష్టతః స్వయమేవ మనస్యామ్యేన్నిహారాయవ శారదః. ఎవడైతే తన యొక్క జీవ సంవృత్తిను, తన యొక్క జీవ సంవిత్తు అంటే చిత్తవృత్తి, ఆ యొక్క బ్రహ్మముతోటి ఐక్యము చేస్తాడు. అలా బ్రహ్మముతోటి ఐక్యపరిచి స్వాత్మయందు స్థితి కలిగి ఉంటాడు. అతని మనసు శరత్కాలమందలి మంచులాగానే స్వయంగానే శమిస్తుంది. ఎవడైతే తన యొక్క జీవ సంవిత్తును అన్నప్పుడు అంటే చిత్తమును చిదాకాశ రూపాత్మయందు నెలకొల్పాలి. ఆ హృదయమున అంటే ఆ చిదాత్మయందు స్థితిని కలిగి ఉండేటువంటి వానికి శరత్కాల నిహారములాగానే, అంటే శరత్కాలములో కురిసేటువంటి మంచులాగానే మనసు స్వయంగా కూడా, శరత్కాలంలో మంచు ఉంటుందా? ఉండదు కదా. అలాగే ఇక్కడ మనసు కూడా స్వయంగా శమించిపోతూ ఉంటుంది.
అనే చెబుతూ స్వసంవిద్యత్న సంరోధాద్యదా చేతః ప్రశామ్యతి నా తదంగా తపస్తీర్థ విద్యా యజ్ఞ క్రియాగణైః. నిజమైనటువంటి జీవ సంవిత్తు అంటే విషయాకారముతో ఉన్నటువంటి చిత్తవృత్తి, ఈ దృశ్య సంబంధమైన విషయాలను ఆకర్షించినటువంటి చిత్తవృత్తిని తీసుకువెళ్ళి బ్రహ్మమునందు ఐక్యపరచడం అనేటువంటి ప్రయత్నము చేత చిత్తము ఏ ప్రకారమైతే శమించిపోతుందో ఆ ప్రకారంగానే తపస్తీర్థ తపస్సు, తీర్థాలు, ఏ విద్య, యజ్ఞము మొదలైనటువంటి క్రియా సమూహాల చేత శమిస్తుందా అంటే శమించదు. తపస్సులు చేసిన, తీర్థాలు సేవించిన, విద్యను అధ్యయనం చేసిన, యజ్ఞాది కార్యక్రమాలు చేసిన మొదలైనటువంటి అనేక అనేక క్రియల చేత ఈ యొక్క చిత్తము అనేటువంటిది శమిస్తుందా? శమించదు అని చెబుతూ ఎలాగంటే ప్రియుడు భగవో రామ, స్వకీయమైన చిత్తవృత్తి యొక్క నిరోధము అనేటువంటిది అంటే విషయాల నుండి మరలించి ఆత్మయందు స్థాపించడం అనేటువంటి ప్రయత్నము చేత చిత్తము ఏ విధంగా అయితే లెస్సగా శమించిపోతుందో అది ఆ విధంగానే తపస్సు చేత, తీర్థయాత్ర యాత్రల చేత, శాస్త్ర పాండిత్యాల చేత కూడా, యజ్ఞము మొదలైనటువంటి క్రియల యొక్క సమూహాల చేత కూడా అది శమించదు. ఎప్పుడు ఆత్మయందు స్థిరపరచడం అనేటువంటి దాని ద్వారానే చిత్తము శమించబడుతుంది. ఈ వివిధమైనటువంటి క్రియల ద్వారా, తపస్సుల ద్వారా, తీర్థయాత్రల ద్వారా, శాస్త్ర పాండిత్యాల ద్వారా, యజ్ఞయాగాదుల ద్వారా చిత్తము అనేటువంటిది శమింపదు అని చెబుతూ యచ్చ సంవేద్యతే కించిత్ తత్సంవిధి సంవిదా నూనం విస్మార్యతే యత్నాద్భోగానామితి తజ్జయ. ఏ ఏ విషయాల యొక్క స్మరణము చిత్తవృత్తి యందు బలాత్కారంగా సంభవిస్తుందో, అంటే ఏ విషయాల యొక్క మననము అనేది చిత్తవృత్తి యందు బలవంతంగా ఉత్పన్నమవుతుందో ఆయా విషయాలు మొత్తం కూడా అధిష్టాన బ్రహ్మ సంవిత్తునందు, ఆ బ్రహ్మజ్ఞానమునందు లయం చేయాలి. అప్పుడు ఆ విషయ సంస్కారాలు నశించిపోయి విషయాలు కూడా విస్మృతి చేకూరుతుంది. అంటే విషయాలు కూడా మ గుర్తుకురావు, మరిచిపోతాం. ఇటువంటి ప్రయత్న రూపము అనే ఈ ఉపాయము చేత ఈ అనుభవయోగ్యాలకు కారణములైనటువంటి విషయాల యొక్క జయము అనేటువంటిది సంప్రాప్తిస్తూ ఉంటుంది.
అని చెబుతూ ఏ ఏ విషయాలైతే చిత్తమందు స్మరించబడుతూ ఉంటాయో వాని వానిని అంటే తత్స దాని యొక్క సంబంధమైనటువంటి చిత్తవృత్తులు, చిత్తం దేన్నైతే స్మరిస్తూ చింతిస్తూ ఉన్నదో దాన్ని మొత్తాన్ని కూడా అధిష్టాన బ్రహ్మము ఉంటుంది కదా, అంటే ఆత్మ చైతన్యము, దాని యందు లయింపజేయాలి. అలా లయింపజేయడము అనేటువంటి ప్రయత్నము చేత ఇక ఆ చిత్తవృత్తులు మొత్తం కూడా తప్పకుండా వాసనారహితమై సంస్కారాలు నశించినవి అయి అవన్నీ కూడా విస్మరింపబడతాయి, మరిచిపోయేటట్లు చేస్తాయి. ఈ ఉపాయము చేత ఇక భోగముల యొక్క భయము అంటే భోగముల యొక్క జయము అనేటువంటిది సిద్ధిస్తూ ఉంది. భోగాల యొక్క అనుభవయోగ్యమైనటువంటి విషయ సంబంధమైన విషయాల నుండి కూడా వాటిని జయించడము అనేటువంటిది సిద్ధిస్తుంది అనే చెబుతూ, అంతేకాదు స్వసంవేదనయత్నేన విషయామిషతో నిశం కిం చిత్ సం రోధిత సంవిత్తత్ప్రాప్తం వైభుదం పదం. నిజమైన అభ్యాసము అనే ప్రయత్నము చేత చిత్తవృత్తి విషయమును మాంసము నుండి ఒకవేళ అంటే ఎల్లవేళలా కూడా చిత్తవృత్తి విషయమును ఆ యొక్క మాంసము నుండి ఎల్లవేళలా ఒకంతైనా సరే కూడా నిరోధింపబడినట్లయితే అప్పుడింకా ఆ తత్వవేత్తల యొక్క అనుభవ సిద్ధమగు స్వరాజ్య పదము అనేటువంటిది పొందబడినది అగుతూ ఉన్నది కదా అని చెబుతూ, ఎలాగంటే స్వకీయము వివేకము విచారణ అనేటువంటిది తనదైనటువంటి పట్టుదల, వివేకము సత్య వస్తువును గురించి తెలియడం, అసత్య వస్తువుని ఆవలకి శమింపజేయడం, నెట్టివేయడం, విచారణ ఆత్మతత్వ విచారణ అనేటువంటి మొదలైన ప్రయత్నాల చేత చిత్తము విషయము అనేటువంటి మాంసము నుండి నిరోధింపబడిందా. ఇక ఏ విషయ సంపాదనము అంటే శబ్దస్పర్శ రూపరసగంధాదులు అనబడేటువంటి విషయాదుల నుండి అవి మాంసంతో పోల్చినట్లయితే దాని నుండి యువతలకి వచ్చిందా, ఆ యొక్క అటువంటి దానిని భుజించడం అనేటువంటి దానిని కనుక నిరోధింపబడిందా. ఏం ఇక దేని చేత చిత్తం అలా నిరోధింపబడడానికి అంటే తనదైనటువంటి స్వకీయమైన పట్టుదల పురుష ప్రయత్నం, దాని ద్వారా వివేకము నిత్యానిత్య వస్తు వివేకము, నిత్యమైనదేమిటి అనిత్యమైనదేమిటి, నిత్యమైనది సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ వస్తువు ఒకటే, ఇక ద్వితీయం నాస్తి. మరి అనిత్యమైనది ఈ దేహ సంబంధమైన దృశ్యమాన వస్తువు, ఇదంతా అనిత్యమైనదే అని తెలిసినప్పుడు అనిత్యమైన దానిని ఆవలకి దూరీకరించి నిత్యమైనటువంటి సత్యమైన శాశ్వతమైన వస్తువునే స్థిరపడి ఉండటం, ఆ యొక్క దాని చేత ఆత్మతత్వ విచారణము అనేటువంటి దానిని గురించి విచారిస్తూ ఉండడం, ఆ ప్రయత్నము దృఢపడే కొద్దీ కూడా ఈ చిత్తము విషయము అనేటువంటి మాంసము నుండి ఒకంత నిరోధించబడుతుంది. అలాగా తత్వవేత్తల యొక్క ఎవరైతే ఈ పారమార్థిక సంబంధమైన పరతత్వాన్ని పొందినటువంటి వారు, శాశ్వత తత్వమునందు స్థిరపడినటువంటి వారి యొక్క అనుభవ సిద్ధమైనటువంటిది, వారు అనుభవించేటువంటిది తనదైనటువంటి రాజ్యం, స్వరాజ్యం, అదే మోక్షపదము, దానిని పొందబడినట్లే అగుతూ ఉన్నది కదా అని చెబుతూ స్వధర్మ వ్యవహారేణ యదాయాతి తదేవమే రోచతే నాణ్యదిత్యేవ పదే వజ్ర దృఢీభవ. ఓ రామచంద్ర, స్వకీయమైనటువంటి వర్ణాలు, ఆశ్రమాలు, ధర్మాల యొక్క వ్యవహారం ద్వారా ఆ ప్రయత్నంగానే లభించిన పదార్థమే నాకు రుచిస్తుంది, మరొకటైతే కాదు అనేటువంటి తన ధర్మైక నిష్ఠత్వము చేతనే విషయాల యొక్క మరి వైతృష్ణత్వము ద్వారా ఇంద్రియాలను జయించి ఆత్మపదాన్ని భుజములాగానే దృఢంగా వెలయాలి. నీవు ఆత్మపదాన్ని ఆత్మపదమును భుజములాగానే దృఢముగా వెలయుము. స్వధర్మ వ్యవహారము చేత ఏదైతే నాకు ఎద్ యదృచ్ఛగా సంప్రాప్తించిందో, యథేచ్ఛగా ఏదైతే నేను కోరకనే నాకు సంప్రాప్తమయ్యిందో అదే నాకు రుచిస్తుంది కానీ మరేది కాదు అనేటువంటి ఈ భావన చేత విషయాల పట్ల వైరాగ్యాన్ని సిద్ధింపజేయడం ద్వారా వాని పట్ల ఏ యొక్క శబ్దస్పర్శ రూపరసగంధాదులు అనబడేటువంటి విషయాదులునవో ఈ శబ్దాది విషయాల పట్ల వాడు విరక్తి కలిగి ఉండడం ద్వారా ఆ వైరాగ్య సిద్ధి ద్వారా ఇంద్రియాలను జయించినప్పుడు ఇక ఆత్మపదమునందు నీవు వజ్రములాగానే, వజ్రము అంటే శిల, శిలా కదలనిది, స్థిరముగా ఉండేటువంటిది. అలాగే ఆత్మపదమునందు నీవు వజ్రములాగానే దృఢంగా నెలకొని ఉండు. సంవిత్ ప్రవృత్తి మధ్యేషు విరుద్ధేషు వివర్జయన్ అర్జయన్ ఝమ సంతోషౌ యః స్థితః స జితేంద్రియః. స్వధర్మానికి విరుద్ధములైనటువంటి పదార్థాల యందు కోరికలుంటాయి కదా. అంటే తనదైనటువంటి ధర్మము ఆత్మధర్మాన్ని అనుసరించడం, తన యొక్క తన యొక్క మరి సొంతదైనటువంటి తన యొక్క పదమేమి అంటే తన యొక్క సౌధము ఆత్మపదమే. ఆ తనదైనటువంటి ఆ స్వధర్మము తన యొక్క స్థితిని తాను పొందడం, తన తత్వాన్ని తాను తెలియడం, పరమాత్మ స్థితియే తనది కాబట్టి పరమాత్మనే పొందడం అనేటువంటివే స్వధర్మాలు. వాటికి విరుద్ధములైనటువంటి పదార్థాల పట్ల అంటే దృశ్యమాన దేహ సంబంధమైనటువంటి పదార్థాల పట్ల కోరికను వదిలివేస్తూ శమము సంతోషము అనేటువంటి దానిని సముపార్జించు. ఎవడ అలా సంపాదించుకుంటూ శమము సంతోషము అన్నప్పుడు శమము అంతరేంద్రియాలను నిగ్రహించడమే శమము అనేటువంటిది. ఆ శమం ద్వారా ఎల్లవేళలా మరి నిర్విషయమైన నిరాకారంగా ఉన్నప్పటికీ కూడా శాశ్వతమైన సంతోషాన్ని సంపాదించుకుంటూ ఎవడైతే ఉంటాడో, అంతరేంద్రియాలను నిగ్రహించడం మనసుని, బుద్ధిని, చిత్తాన్ని, అహంకారాన్ని, అంటే సర్వేక సమస్తానికి సర్వవ్యాపకంగా ఉండేటువంటి ఏకవారాశి అయినటువంటి పరబ్రహ్మ వస్తువు మాత్రమే సత్యము అని మనసు సంకల్పించిందా, అప్పుడు ఆ యొక్క నిశ్చయ జ్ఞానము కలిగినటువంటి సునిశ్చయమైనటువంటి నిర్ణయాత్మక శక్తిని కలిగి ఉంటుంది. పరమాత్మ స్వరూపము తప్ప రెండవది లేదు అనేటువంటి బుద్ధీంద్రియం. దాని ద్వారా చిత్తము పరమాత్మ తత్వమే శాశ్వతము సత్యము అని దానినే చింతించి చింతించి తదాకారంగా మారుతుందా, అప్పటిదాకా కూడా మరి ఈ దేహ సంబంధమైన ఈ ప్రపంచ సంబంధమైనటువంటి వస్తువులే సత్యము, దేహమే నిత్యము అని భావించేటువంటి ఈ దేహమే నేను అని భావించే అహంకారము దానిని దూరీకరించుకొని శాశ్వత వస్తు పరమాత్మ స్వరూపమైనటువంటి ఆ శాశ్వత వస్తువే నేను, పరమాత్మ స్వరూపమే నేను అనేటువంటి దాని కిందకు వస్తుంది. ఈ విధంగా మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము అనేటువంటివి ఈ పరమాత్మ స్వరూపాన్నే సంకల్పిస్తూ మరి నిర్ణయిస్తూ చింతిస్తూ తాను పరమాత్మ స్వరూపమే అని భావిస్తూ ఉన్నటువంటిది శమము అనేటువంటి దానిని సాధించడమే కదా. అలాగా శమాన్ని సాధించిన తర్వాత వానికి నిత్య సంతోషమే కలుగుతుంది. ఆ విధంగా అటువంటి కోరికను ఈ యొక్క తన స్వకీయమైనటువంటి విషయమందు తన యొక్క స్వస్వరూప సాక్షాత్కారమందు దానికి విరుద్ధమైన వ్యతిరేకమైనటువంటి పదార్థాల పట్ల ఉన్నటువంటి కోరికను వదిలివేసి ఈ యొక్క అంతరేంద్రియాలను నిగ్రహించుకొని శాశ్వతమైన సంతోషాలని సముపార్జించుకుంటూ ఎవడైతే ఉంటాడో ఇక అటువంటి వాడు వాడు మాత్రమే జితేంద్రియుడు అనబడతాడు. జితేంద్రియుడు అంటే ఇంద్రియాలను జయించినటువంటి వాడు. అంటే ఎప్పుడైతే అంతరేంద్రియాలు అనేవి తన యొక్క స్వాధీనానికి లోబడి ఉంటాయో అప్పుడు బాహ్యేంద్రియాలైనటువంటి జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు కూడా ఆ అంతరేంద్రియాలకు అనుగుణముగా వర్తించేటువంటిది కాబట్టి దమము కూడా సునాయాసంగా సాధింపబడుతూ ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే ఎవడైతే ధర్మ విరుద్ధములైనటువంటి పదార్థాల యందు అంటే ఈ విషయాదుల యందు చిత్తవృత్తిని కోర్కెను త్యజిస్తూ కూడా వదిలివేస్తూ శమము సంతుష్టి అనేటువంటిది ఎవడైతే పొందుతూ ఉంటాడో సంపాదిస్తూ ఉంటాడో అతడే కదా ఇంద్రియాలను సైతం కూడా సర్వము జయించినటువంటి జితేంద్రియుడు అని చెప్పడం.
సంవిద్రసికతాస్త్వదంతస్తదా నీరసతాసు చ యస్యనుద్వేగమాయాతి మనస్తస్యోపశామ్యతి. ఎవడైతే అభ్యంతరమైనటువంటి సంవిత్తునందు తన అంతర్గతమైనటువంటి దైవికమైనటువంటి జ్ఞానమునందు ఆత్మయందు ప్రీతి కలిగి ఉండడం, దాని యొక్క బాహ్యమైనటువంటి చిత్తవృత్తుల యందు కూడా ప్రీతి లేకుండా ఉండడం ఏదైతే ఉన్నదో అదే అభ్యాసమందు ఏమాత్రము కూడా ఇష్టం లేకుండా ఉండడో అతని యొక్క మనసు శమిస్తుంది. ఇంకా అని చెబుతూ ఎలాగంటే ఆనందముతో కూడినటువంటి అభ్యంతరము, ఆ యొక్క అభ్యంతర చిదాత్మ ఉంటుంది కదా, ఆ చిదాత్మ యందు ప్రీతి కలిగి ఉంటాడు. నీరసాలైనటువంటి బాహ్య దృశ్య సముదాయ విషయాలు అన్నీ కూడా వాటి పట్ల వానికి విరక్తి కలిగి ఇష్టం లేకుండా ఉండడం ఎవరికైతే ఉంటుందో, అంతేకాదు ఈ యొక్క ఈ విషయ విరక్తి అనేటువంటిది కొనసాగుతూ ఆ అభ్యాసం అనేది ఉండి అభ్యంతర చిదాత్మయందు కోరిక కలిగినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో, అంతేకాదు ఈ అభ్యాసం పట్ల ఏమాత్రము విరక్తి లేకుండా ఉంటాడో అటువంటి మనసు మాత్రమే ఉపశమిస్తుంది అనే చెబుతూ సంవిత్ ప్రయత్న సంరోధాన్మనః స్వాయన ముంజతి చేత చపలతోన్ముక్తం వివేకామనుధావతి. విషయాల సంబంధమైనటువంటి ప్రయత్నము చేత చిత్తవృత్తిని నిరోధించాలి. ఆ నిరోధించడం వల్ల మనసు విషయాల వైపుకు పరిగెత్తడం అనేటువంటి తన యొక్క దుర్వ్యసనాన్ని త్యజించి వేస్తుంది. ఆ విషయాల వైపుకు వెళ్ళేటువంటి దుష్టమైన అలవాటును వదిలేసినప్పుడు ఇంకా ఎప్పుడైతే అటువంటి విషయ భావన అనే చపలత్వాన్ని చంచలత్వాన్ని వదిలివేస్తూ ఉన్నదో అప్పుడు ఇంకా వివేకము వైపుకు మాత్రమే అది పరిగెత్తసాగుతుంది. ఆ యొక్క శాశ్వత పరమాత్మ వస్తువు వైపుకే పరిగెడుతూ ఉంటుంది అని చెబుతూ, అంటే విషయ నిరోధము అని చిత్తము యొక్క ప్రయత్నము చేత విషయాలను నిరోధించడం చిత్తము నుండి అనే ప్రయత్నము చేత మనసు విషయాల వైపు పరిగెత్తడం అనేటువంటి తన యొక్క దుష్టమైనటువంటి వ్యసనాన్ని వదిలివేస్తుంది. ఈ ప్రకారంగానే తన యొక్క విషయానుధావనము, ఆ విషయాలను అనుసంధానము చేయడం, అదే స్మరించడం అనే తన యొక్క చపలత్వాన్ని వదిలివేస్తుంది. ఇక మనసు వివేకం వైపుకే పరిగెడుతూ ఉంటుంది అనే చెబుతూ వివేకవానుదారాత్మ విజితేంద్రియ ఉచ్యతే వాసన వీచి వేగైన భవాబ్ధౌనా సముహ్యతే. అటువంటి వివేకియగు ఏ సత్య వస్తువును నందు స్థిరపడాలి అనేటువంటి వివేకి, సత్య వస్తువును గురించి తెలిసి దానిని పొందడం కోసం ప్రయత్నం చేసేటువంటి వివేకి, దృశ్యమాన వస్తువులను దూరీకరించినటువంటి వివేకి ఉదార చరితుడే అవుతాడు. అటువంటి ఉదార చరితుడే కదా ఇంద్రియాలను జయించినటువంటి జితేంద్రియుడు అని చెప్పబడతాడు. అతడు ఇంకా ఈ సంసార సముద్రమున అంటే ఈ జనన మరణలు అనేటువంటి జలధియందు వాడు ఏమట ఏమాత్రము కూడా ఆ శరీరాలను తగిలించుకొని వదిలించుకునేటువంటి ఆ యొక్క విషయమునందు శారీరక రాకపోకల యందు మొదలైనటువంటి ఆ శరీరాలను కలిగించేటువంటి వాసనలు ఏవైతే ఉంటాయో ఆ వాసనలు అనేటువంటి తరంగాల యొక్క వేగము చేత ఎప్పటికీ కూడా కొట్టుకొని పోనే పోడు అని చెబుతూ వివేకవంతుడగు వాడు ఉదారచిత్తుడే కదా. ఆ యొక్క శాశ్వతమైన వస్తువునందు స్థిరపడినటువంటి వాడే ఉదారచిత్తుడు. వాడు ఇంద్రియాలను జయించినటువంటి వాడు కాబట్టి మహాజితేంద్రియుడు అనే కదా చెప్పబడతాడు. అంటే ఏ యొక్క కోరికలు వాసనలు అయితే ఉన్నవో వాటి యొక్క తరంగాల వేగము చేత సంసార సముద్రమున అతడు ఎటు అతడు ఇక అటువంటి వాడు ఎప్పటికీ కూడా మళ్ళీ దానివైపు మరలుడు, విమోహాన్ని పొందకుండానే ఉంటాడు అనే చెబుతూ సాధు సంపర్క సత్శాస్త్ర మాలోకనతో నిశం జితేంద్రియో యథా వస్తు జగత్ సత్యం ప్రపశ్యతి. జితేంద్రియుడగువాడు ఇంద్రియాలను జయించిన వాడే జితేంద్రియుడు. వాడు నిరంతరము కూడా ఎల్లవేళలా తాను చచ్చు వరకు జగము కృంగు వరకు సర్వకాల సర్వావస్థల యందు కూడా సాధువుల యొక్క సంపర్కాన్నే కలిగి ఉంటాడు. సత్తును గురించి బోధించేటువంటి శాస్త్రాలనే అధ్యయనం చేస్తూ ఉంటాడు. దీని ద్వారా జగత్తు యొక్క ఇక జగత్తును యథార్థ రూపముతోటి సత్యబ్రహ్మ మాత్రంగానే వీక్షిస్తాడు. ఈ జగత్తును కూడా ఆ పరబ్రహ్మ వస్తువు సత్యం ఎలా అయిందో ఆ విధంగానే అటువంటి సత్యబ్రహ్మలాగానే ఈ జగత్తును కూడా చూస్తాడు అనే చెబుతూ ఎలాగంటే నిర్ నిర్వికారముగా నిరంతరము సదా భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా నిరంతరము కూడా సాధుజనుల యొక్క సాంగత్యాన్ని నేర్పేటువంటి వాడు. సత్యాస్త్రాల యొక్క అభ్యాసముల చేత మనుజుడు ఇంద్రియాలను జయించిన వాడై ఉంటాడు కదా. ఆ వాడు ఆ జయించిన వాడై జగత్తును యథావస్తువగు ఆ సత్యబ్రహ్మ మాత్రంగానే చూస్తూ ఉంటాడు అని చెబుతూ సత్యావలోకనాచ్ఛాంతి మేతి సంసార సంభ్రమ మరావివ జలజ్ఞానం మిథ్యాపతన దుఃఖదం. ఇంకా కూడా ఈ మృగతృష్ణ యొక్క యథార్థ జ్ఞానము చేత, మృగతృష్ణ అంటే ఎండమావి నీరు, ఆ యొక్క దాని యందు నీరు ఉండదు అని తెలిసినా కూడా నీరులా కనబడుతుంది. అలాగే ఆ మృగతృష్ణ యొక్క యథార్థ జ్ఞానం ఏంటి అంటే మరుభూమి యందు, ఎడారి భూమి యందు మిథ్యా వస్తువును గురించి పరిగెడటం అనేటువంటి మొదలైన క్లేశాలు కలిగించినటువంటిదే జలజ్ఞానము శమించినట్లుగా దానిలో నీరు లేదు అన్నప్పుడు నీరులా కనబడుతున్నా నీరు లేనిదే అనే జ్ఞానం, నీరులా కనబడే జ్ఞానం నశించిపోయినట్లుగానే, అంటే లేని నీటిని లేనట్లుగానే చూడగలిగినటువంటి జ్ఞానము కలగడం చేత అటువంటి సత్య వస్తువు యొక్క ఆత్మ వస్తువు యొక్క అవలోకనము చేత ఎప్పుడైతే ఆత్మ వస్తువును సాక్షాత్కరిస్తూ ఉన్నాడో ఇక సంసార భ్రమ అనేటువంటిది నశించిపోతూ ఉన్నది కదా అని చెబుతూ సత్యం యొక్క అవలోకనము చేత ఎప్పుడైతే సత్య వస్తువును సందర్శించాడో దాని చేత సంసార భ్రమంతా కూడా మరుభూముల యందలి మిథ్యా వస్తు ధావన రూప దుఃఖప్రదమగు ఈ జలజ్ఞానము అనేటువంటిది శమించిపోతూ ఉంది. ఎడారి భూముల యందు నీరు ఉన్నది అనేటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అది నశించిపోతూ ఉన్నది. అంటే అబద్ధ వస్తువుల యొక్క విషయత్వము అనేది నశించిపోతూ ఉన్నది అనే తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.